హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే Dwarapudi అయ్యప్ప స్వామి టెంపుల్ చూడటానికి వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా చూసేయండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మేము వచ్చిన కారు ఆగి ఆగగానే ఒక ఆయన బైక్ మీద దూసుకుంటూ వచ్చి ముప్పై రూపాయలు పట్టుకొని వెళ్ళిపోయారు. ఎందుకు అని అంటే ట్యాక్స్ అని చెప్తున్నారు. నేనే ఫస్ట్ టైం రావటం అనుకుంటే మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫస్ట్ టైమేనంట. రాజమండ్రిలో ఉంటూ కూడా వెళ్ళలేకపోయారంట. ఇన్నాళ్ళకి అవకాశం కుదిరిందంట, వాళ్ళతో పాటు నాకు కూడా. అందుకే ఎప్పుడు కూడా దొరికిన అవకాశాన్ని వదులుకోకూడదు. ఆ దేవుడు నాకు ఇచ్చిన అవకాశమే అనుకోవాలి. కారు దిగగానే రోడ్డు మీదకే ఆ విగ్రహాలు కనిపిస్తూ ఉంటే చూడటానికి నా రెండు కళ్ళు సరిపోలేదు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు శబరిమలై వెళ్తారు, అక్కడికి వెళ్ళలేని వారు Dwarapudi వస్తారు. కానీ అయ్యప్ప స్వామిని చూడటానికి వస్తే పెద్ద పెద్ద విగ్రహాలు చూసాం. అవి చూడగానే మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఇలా ఉంటాయని మాకైతే అస్సలు తెలియదు. ఈ ఆదియోగి విగ్రహం Mysoreలో ఉంటదంట, మళ్ళీ ఇక్కడే స్థాపించారు. ఇది స్థాపించిన వారు శ్రీ ఎస్ఎల్ కనకరాజు గురుస్వామి గారు, అలానే శ్రీమతి పౌన్ముడి దంపతులు. ఈ సంవత్సరం రెండో నెల ఆరో తారీఖు బుధవారం స్థాపించారంట. ఇంత మంచి ఐడియా వచ్చి మన దగ్గరలోనే ఈ విగ్రహం స్థాపించిన వారికి నిజంగా మనందరి తరపున కృతజ్ఞతలు. ఆ విగ్రహం ఎదురుగా పెద్ద నందీశ్వరుడు, ఈ పక్కన వినాయకుడు, ఆ పక్కన సుబ్రహ్మణ్య స్వామి. ఆ చుట్టూ కూడా చాలా విగ్రహాలున్నాయి. ఋషులవి, పండితులవి పేర్లు రాసున్నాయి.
దశ వెళ్ళు, నువ్వు దండం పెట్టుకో, అక్కడికి వెళ్ళు, చెవులో చెప్పు నందీశ్వరుడికి.
వీళ్ళు కొత్తగా పెళ్ళైన జంట. వీళ్ళకి ఏం కావాలో ఆ నందీశ్వరుడి చెవిలో చెప్పమని వాళ్ళకి చెప్పాను. ఇద్దరు కూడా అలాగే వెళ్ళి చెప్పారు. మనం ఎప్పుడు కూడా శివయ్యకి డైరెక్ట్గా మన కోరికలు చెప్పకూడదు, అది మనందరికీ తెలిసిన విషయమే. నందీశ్వరుడి చెవిలో చెప్తే శివయ్యకి చేరవేస్తాడు. వాళ్ళ కోరిక నెరవేరాలని ఆ పరమశివుణ్ణి వేడుకుందాం. ఇంక ఈ లోపల పెద్ద శివలింగం. అక్కడ చిన్న బాటిల్తో వాటర్ అయితే అమ్ముతున్నారు. ఆ వాటర్తో అభిషేకం చేయాలంట ఆ శివయ్యకి. మా పిల్లలతో చేయించాను. అభిషేకం చేసిన వాటర్ ఇంటికి పట్టుకెళ్తే మంచిదంట. ఇంక ఇక్కడ ఈ శివలింగం చూసారా ఎంత పొడవుగా ఉందో, యాభై రెండు అడుగులంట. ఈ ఆలయం చుట్టూ ఎటు చూసినా విగ్రహాలే, ఎటు నుంచి ఎటు వస్తున్నామో కూడా తెలియట్లేదు. ఆ పక్కనే మూడు ఫ్లోర్లు బిల్డింగ్. ఒక ఫ్లోర్ లో కృష్ణుడు, ఒక ఫ్లోర్ లో రాముడు, ఒక ఫ్లోర్ లో ఆ వెంకటరమణమూర్తి. లోపల ఆ గుడి చుట్టూ అద్దాలతో చిన్న చిన్న మందిరాల్లా కట్టేసి ఉన్నాయి. కాకపోతే ఫోన్ అలౌ చేయలేదు, దానివల్ల వీడియో తీయలేకపోయాను. ఇక్కడ చూసారా, సూర్యుడు చంద్రుడు పక్క పక్కనే ఉన్నారు. వీడియో తీస్తుంటే అనుకోకుండా వచ్చింది. ఇక్కడ చాలా వరకు కొన్ని కొన్ని వీడియోస్ తీయటానికి అవ్వలేదు, ఎవ్వరూ చూడకుండా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. మా అమ్మాయి ఉంటే బాగుండేది, చక్కగా తీసేది ప్రతి వీడియో కూడా. ఈ లోపలికి వెళ్ళటానికి మనిషికి ఐదు రూపాయల టికెట్. ఈ లోపల జ్యోతిర్లింగాలు. ఈ జ్యోతిర్లింగాల చుట్టూ కూడా వాటర్ పడుతుంది. అది మరి ఎక్కడి నుంచి పడుతుందో మనకైతే తెలియదు. రిటర్న్ వచ్చేటప్పుడు పైన ఒక రెండు బల్లి బొమ్మలు ఉంటాయి, అవి తాకండి, మీ దోషాలు పోతాయని అక్కడ చెప్తున్నారు. కానీ ఎట్నుంచి వెళ్ళినా సరే విగ్రహాలే కనిపిస్తున్నాయి. ఇలా లోపల ఉన్నట్లుంటున్నాయి గుహల్లాగా, అందులో విగ్రహాలు. ఇంక ఈ పక్కనైతే ఒక రూట్లా పెట్టారు. ఆ లోపలికి వెళ్ళి చూస్తే రెండు హోల్స్ ఉన్నాయి. అందులో కళ్ళు పెట్టి చూస్తే లోపల స్ఫటికలింగం చీకట్లో ఒక ద్వీపం పెట్టి చాలా మెలమెలా మెరుస్తుంది. వీడియో తీయటానికైతే అవ్వలేదు, ఫోటో పెట్టాను, చూసేయండి. ఎటు చూసినా అమ్మవారి విగ్రహాలే. ఇవన్నీ కూడా కొత్తగా కట్టారు. ఇన్ని విగ్రహాలు ఉన్నాయి కదా, ఈ మధ్య కాలంలో వారాహి మాత కోసం వింటున్నాం, ఆ విగ్రహం కూడా ఉంటే బాగుండు అనిపించింది. అనుకున్న వెంటనే కూరగాయలతో అలంకరించింది ఆ వారాహి మాత. కానీ ఆ పంతులు గారైతే అస్సలు ఫోటో తీయనివ్వలేదు, వీడియో తీయనివ్వలేదు. కానీ అనుకోగానే ఆ తల్లి ప్రత్యక్షమైతే ఎంత ఆనందం అనిపించిందో. ఎంత బ్రతిమలాడినా సరే ఆ పంతులు గారైతే అడ్డేశారు. అసలు నిజంగానే అసలు రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. చాలా దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఒక గుడిలో లక్ష్మీ కుబేరులు. ఆ లోపలికి వెళ్ళాలి అంటే ముప్పై రూపాయలు కట్టమన్నారు. ఒక రాగి చెంబులో తొమ్మిది రూపాయి కాసులు వేసి ఇస్తారంట. మనం లక్ష్మీ కుబేరుల చుట్టూ చెంబుతో సౌండ్ చేసుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలంట. ప్రదక్షిణ తర్వాత తొమ్మిది రూపాయి కాయిన్స్ మనకి ఇస్తారు. ఇరవై ఒక్క రూపాయి అన్నదానంకి తీసుకుంటారంట. అక్కడ వాళ్ళైతే అలా చెప్పారు. అవి మనం కాయిన్స్ బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదంట. ఆ పక్కనే మందిరంలో అన్నపూర్ణాదేవి కూడా ఉన్నారు. ఒక పది రూపాయలు ఇస్తే పిడికిడి బియ్యం ఇస్తారంట. ఆ బియ్యం పట్టుకొని అమ్మవారి మీద వేసి దండం పెట్టుకోమన్నారు. తర్వాత మన కోరికలు ఒక చీటీలో రాసిస్తే ఆ చీటీని దారంతో అమ్మవారి త్రిశూలంకి కడుతున్నారు. ఈ సింహం నోట్లోంచి వెళ్తే లోపల ఒక కాళికాదేవి విగ్రహం. అలాగే ప్రతి దానికి కూడా ఒక్కొక్క ఆకారంలో పెట్టి లోపలైతే మాత్రం విగ్రహాలు ఉన్నాయి. అసలు ఎక్కడ కూడా వీడియో కానీ ఫోటో కానీ తీయనివ్వలేదు. చూడకుండా అలా కొంచెం కొంచెం వీలైన కాడికి తీసాను. ఆవిడ వచ్చేసారు. ఇంక ఈ పక్కనైతే పెద్ద విగ్రహం పడుకొని ఉందన్నమాట. ఎప్పుడు కూడా ఇలాంటి విగ్రహం నేనైతే చూడలేదు. నేనైతే ఆ అమ్మవారి చెయ్యంత ఉన్నాను లోపలికి వెళ్ళి చూస్తే. అంటే అది ఎంత పెద్ద విగ్రహమో చూడండి. ఫస్ట్ అయితే చాలా భయమేసింది, మళ్ళీ అమ్మవారే కదా అని చెప్పేసి అలాగా చూసాం. ఆ లోపలికి వెళ్ళి ఆ తల్లిని చూడాలంటే బయట ఒక పది రూపాయలు కళ్ళు ఉప్పిస్తున్నారు. అది అమ్మవారి పాదాల మీద వేస్తేనే లోపలికి పంపించారు. ఆ తర్వాత పక్కన నాగదేవత. ఇది వరకు చాలా మంది వెళ్ళి చూసే ఉంటారు, తెలియని వారి కోసం అయితే ఈ చిన్న వీడియో. కార్తీక మాసంలో పిక్నిక్ వేసుకుంటే చాలా బాగుంటదని నా అభిప్రాయం. నేనైతే మా పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. మేమైతే ప్రతి దేవుణ్ణి కూడా దర్శించుకున్నాం, ఏ ఒక్కటి కూడా వదలలేదు. మొత్తం అదంతా తిరగటానికైతే మూడు గంటల టైం పట్టింది మాకు. మనం ఎప్పుడైనా ఒక మాట చెప్పేసి ఉంచుంటే అది ఎప్పటికైనా పనిచేస్తుంది అంటాం కదా. ఇక్కడ చూడండి మా వాళ్ళు ఏం చేస్తున్నారు. నేను బయట చెప్పిన మాట ఇక్కడ మళ్ళీ నందీశ్వరుడి చెవిలో చెప్తున్నారు. కొత్తగా పెళ్ళైన వారికి ఏం కావాలండి, ఒక పండంటి బిడ్డిస్తే అంతే చాలు కదా. ఇదంతా అయిన తర్వాత పక్క బిల్డింగ్కి వెళ్తే అయ్యప్ప స్వామి చిన్న విగ్రహం చాలా అందంగా ఉంది. అక్కడైతే అస్సలు ఫోటో కానీ వీడియో కానీ ఏమీ తీయనివ్వలేదు. ఇదండి Dwarapudi వీడియో అయితే. చాలా విగ్రహాలు నిజంగా చూడొచ్చు. ఇంకా ఇక్కడ డెవలప్ చేస్తున్నారు, చాలా మెటీరియల్ అది వేసింది. మనం కార్తీక మాసంకి వెళ్ళేసరికి అయితే ఇంకా పూర్తిగా అవుతది. అప్పుడు మరిన్ని విగ్రహాలు అవి దర్శించుకోవచ్చు. ఇంతకీ మీకెలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసుకోండి. మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you Shiva.